అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం బెదిరింపులను మానుకొని సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ డిసెంబర్ 18న ఆర్డీఓ కార్యాలయం వద్ద ప్రదర్శనలు, ధర్నాలను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకుండా మొండిగా వ్యవహరించడంతో జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీలంతా 6వ రోజు సెంటర్లు మూసివేసి సమ్మెలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టు కార్యాలయాల వద్ద నిరవధిక సమ్మె శిబిరాలు కొనసాగిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం అర్బన్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద ఆదివారం సిఐటియు ఆధ్వర్యంలో కళ్ళు, చెవులు, నోరు మూసుకొని అంగన్వాడీలు వినూత్నంగా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారం చేయాలని ఆందోళన చేస్తున్నా కనిపించని వినిపించని వేతన పెంపుదలపై మాట్లాడని ప్రభుత్వానికి కళ్ళు, చెవులు, నోరు మూసుకొని నిరసన తెలియజేయడం జరిగిందని అన్నారు. అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టి ప్రభుత్వమే చట్టాలను ఉల్లంఘిస్తోందని విమర్శించారు. బెదిరింపు మద్దతులు మానుకుని వెంటనే సమస్యలు పరిష్కారం చేయకపోతే పోరాటాలు తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు కనీస వేతనం 26,000 అమలు చేయాలని చెప్పి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని తదితర డిమాండ్లతో డిసెంబర్ 12వ తేదీ నుండి సమ్మె చేస్తున్నారు. ఈ రోజుకి 6వ రోజుకి చేరుకున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం దున్నపోత మీద వర్షం పడితే ఏ రకంగా దులుపుకొని వెళ్ళిపోతుందో అదే పద్ధతిలో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈరోజు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గత 6 రోజులుగా 1,10,000 అంగన్వాడీలు కూడా ఆందోళన చేస్తున్నా సరే కళ్ళుండి చూడలేని విధంగా నిర్వహిస్తున్నందుకు కళ్ళు మూసుకొని నిరసన తెలియజేశారు. అలాగే ఈరోజు తమ ఆవేదన కూడా నిరసన రూపంలో గొంతె తరుస్తున్నా సరే వినిపించుకోవట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెవులు మూసుకొని నిరసన తెలియజేశారు. అలాగే ఇన్నాళ్ళ నుండి పోరాటం చేస్తున్నా సరే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పి వాగ్దానం చేసిన దానికి, ఎన్నికల ముందు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని చెప్పి చేసిన వాగ్దానాన్ని ఇప్పటికైనా మీరు మీ నోటి ద్వారా పలకండి అని చెప్పి పలకనందుకు నిరసనగా మూతి మూసుకొని ఈ రకంగా చెవులు కళ్ళు మూతి మూసుకొని నిరసన తెలియజేశారు. అంటే ఈరోజు ప్రశాంతంగా ఈరోజు అయితే చేస్తున్నారు. రేపైతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు బొత్స సత్యనారాయణ గారు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టొద్దని చెప్పి పగలగొట్టాలని చెప్పి ఎక్కడా ప్రకటించలేదని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరొకవైపు మొత్తం జిల్లా వ్యాప్తంగా అనేక అంగన్వాడీ సెంటర్ల తాళాలని సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు అందరితో కూడా పగలగొట్టించేసి ప్రభుత్వ ఆస్తులను ప్రభుత్వం ధ్వంసం చేసిన దాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నారు.
చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అనే నినాదంతోనే మేము చాలా శాంతియుతంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. దయచేసి ఈ ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల కోసం ఆలోచించండి అని మేము ఈ శాంతి సూత్రాన్ని పాటిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి దీన్నైనా ప్రభుత్వం సానుకూలంగా ఈ విధంగా ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాం. నిన్న అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా న్యాయదేవత రక్షించు, గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారము మాకు ప్రసాదించేటట్టు ఈ ప్రభుత్వానికి విన్నవించు అని చెప్పేసి నిన్న చేయడం అయింది. ఈరోజు శాంతియుతంగా శాంతి ధర్మాన్ని పాటిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలాగే ప్రభుత్వం ఇంకా మొండి వైఖరి వహించి అంగన్వాడీ ఉద్యోగుల తాలూకా సహనాన్ని పరీక్షిస్తే రానున్న రోజుల్లో అంగన్వాడీ ఉద్యోగులు ఉద్యమాన్ని మరింత తీవ్రం చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం.